నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ ప్రజలకు మంచి శుభవార్త అండి. Ford Fiesta Classic diesel car రెండు వేల పదమూడు ఇది అమ్మటానికి ఉందండి ఖమ్మంలో సమీ కార్ సేల్స్లో. ఇది నేను మేము డైరెక్ట్గా ఓనర్ మరియు కస్టమర్ మధ్యలో మేము ఉన్నాం అంతవరకే. కానీ ఇది కార్ బజార్లలో తీసుకొచ్చి రేట్లు ఎక్కువ చెప్పి హెవీ చేపించేది ఏమి ఉండదు. డీజిల్ కార్ అండి. ఫోర్డ్ ఫియస్టా క్లాసిక్ అంటే టాప్ అండ్ ఎలాయ్ వీల్స్ ఉంటాయండి. ఇది ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. రెండు వేల పదమూడు మోడలు, ఒరిజినల్గా లా ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్లో ఉంది. ఒరిజినల్గా లక్ష ఒక లక్ష మూడు వేలు కిలోమీటర్ తిరిగింది. రెండు లక్షల డెబ్బై వేలు మాత్రమే ఇది దీని కాస్ట్ ధర చెప్తున్నాం. ఈ ఎలాయ్ వీల్స్ చూసుకోండి, టైర్లు చూసుకోండి, రండి సార్ చూసుకోండి, లోపల సీట్లు కూడా చూసుకోండి సార్ ఒకసారి. ఒక లక్ష లక్ష మూడు వేలు కిలోమీటర్ జరిగింది బండి. రెండు లక్షల డెబ్బై వేలు చాలా తక్కువ ధరలో ఉందండి. రెండు వేల పదమూడు Ford Fiesta Classic diesel car అమ్మబడును ఖమ్మంలో సమీ కార్ సేల్స్ గ్రూప్ సేల్స్లో. ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్లో ఉందండి, చూసుకోండి. ఈ వెనక సీట్లు కూడా చూసుకోండి. ఎలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి దీనికి, డిస్క్ బ్రేక్లు ఉన్నాయి, ఎలాయ్ వీల్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ టైర్ కూడా చూసుకోండి. ఫోర్డ్ క్లాసిక్ ఇప్పటి కస్టమర్ కేర్ది కూడా స్టిక్కర్ పోలేదండి బండికి. సింగిల్ ఓనర్ బండి కూడా చాలా సూపర్ కండిషన్ ఉంది. ఇంజన్ కూడా బాగుంది. ఇక్కడ రాసింది చూడండి, Classic Ford Fiesta Classic T D C I titanium. Titanium అంటే టాప్ అండ్ మోడల్ అని అర్థం. ఓకే సార్, ఎలాయ్ వీల్స్ చూసుకోండి, ఇది కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది బండి. ఈ ఫ్రంట్ పొజిషన్లో కూడా చూసుకోండి, స్టీరింగు, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఏసీ కూడా బాగా చిల్లుగా వస్తుందండి, బ్రహ్మాండంగా వస్తుంది ఏసీ. ఇది ఖమ్మం సమీ కార్ సేల్స్లో అమ్మటానికి ఉందండి. డైరెక్ట్ ఓనర్ మరియు కస్టమర్ ఈ మధ్యలో మేము ఉంటాం, మాట్లాడి ఈ కారు మీకు ఇప్పిస్తాం. ఫైనాన్స్ రెండు వేల పదమూడు ఫైనాన్స్ ఆప్షనల్ ఉంది దీనికి. ఫైనాన్స్ పన్నెండు వరకు అయితే ఫైనాన్స్ రాదు, పదమూడుకి ఫైనాన్స్ ఉంది. ఫైనాన్స్ చేపించి ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామండి. Ford Fiesta titanium company classic top end model అమ్మటానికి ఫర్ సేల్కి ఉంది ఖమ్మంలో. సమీ కార్ సేల్స్ గ్రూప్లో అమ్మటానికి ఉందండి. సమీ సా సమీ కార్ సేల్స్లో ఇది అమ్మటానికి ఉంది. దీని ధర రెండు లక్షల డెబ్బై వేలు మాత్రమే. ఇంకేం ఫైనాన్స్ తీసుకోవడం చెప్పండి. ఇది మా దగ్గర మా కారు నచ్చి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కారు మాత్రం కొనండి, చాలా బాగుంది. ఏసీ బాగుంది, ఇంజన్ బాగుంది, ఇంజన్ ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్లో ఉన్నాయి. తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులండి గా భావిస్తూ ఇది కొనాలని మీ అందరినీ అభిప్రాయం మీ అభిప్రాయం మేరకు మీ కొనాలని అనుకుంటున్నానండి. సమీ కార్ బజార్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కార్ మాత్రం కొనుక్కోండి. నమస్కారం. జై హింద్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం.